और मनोरथ जो कोई लावे, तासु अमित जीवन फल पावै। चारों युग प्रताप तुम्हारा, है बल सिद्धि जगत उजियारा। साधु संकट तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता। राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारो
भजना राम को पावै, जन्म जन्म के दुख बिसरावै।
अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चिंतन धरई, हनुमत सेई सर्व सुख करई। संकट हटे मिटे सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय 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 हनुमान हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यस तवारा पटकर कोई।
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
రామ
వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ
తత్తుల్యం రామ నామే మనోహరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరం సహస్రనామ తత్తుల్యం రామ నామే మనోహరే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరే సహస్రనామ
తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ
రామేతి రమే రామే మనోహరే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోహరే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. శ్రీరామ రామ రామేతి. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీరామ.
జై శ్రీరామ్.
సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా చేసే ఇంటింట రామనామ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీమతి అండ్ శ్రీ సుబ్బారావు గారు అండ్ బేబీ గారి ఇంట్లో డెబ్బై రెండవ ఇంటింట రామనామ కార్యక్రమం వారి కుమారుడు వివాహ మహోత్సవ సందర్భంగా సత్యనారాయణ వ్రత అనంతరం అశేష భక్తజనావాళ్ళందరి యొక్క ఆధ్వర్యంలో డెబ్బై రెండవ ఇంటింట రామనామ కార్యక్రమంగా హనుమాన్ చాలీసా, శ్రీరామ తారక మంత్రం, ఓం శ్రీరామదూతాయ నమః చేసి యథాశక్తి భక్తులందరికీ కూడా యజ్ఞప్రసాదం శ్రీరామచంద్ర యొక్క చిత్రపటాన్ని అందించి అందరికీ కూడా సీతారామాంజనేయుడు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని, వివాహ సందర్భంలో ఇటువంటి ధర్మ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేయడం అందరికీ ఆనందంగా సత్ఫలితాలు బేబీ గారి కుటుంబాన్ని అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా సుబ్బారావు గారి కుటుంబం వంశాభివృద్ధి జరగాలని సీతారామాంజనేయుని ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవా, జై గురుదేవా, ఓం స్వస్తి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై గురుదేవా, జై గురుదేవా. ఓం స్వస్తి.
తల్లి.